హాయ్ అండి, welcome to Swapnasetty vlog. నేను మీ స్వప్న. ఇవాళ వీడియో వచ్చేసి మష్రూమ్స్ ఏ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలో సింపుల్గా చూపిస్తానండి. ఇవైతే మనకు పల్లెటూర్లో ఎక్కువగా వర్షాకాలంలో ఎక్కువగా అవైలబుల్ అవుతాయండి. ఇంకా మనం సిటీకి వచ్చామంటే బయట సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని ఒక బౌల్లో వేసి రెండు రెండు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు మట్టి అంతా పోతుందండి. మట్టి ఉన్న వాటర్ అన్నీ వంచేసి ఫ్రెష్గా మళ్ళీ వాటర్ పోయాలి. అలా రెండు లేదా మూడు సార్లు మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటి మీద బియ్య పిండి లేదా మైదా కానీ మన ఇంట్లో ఏ పిండి ఉన్నా సరిపోతుందండి. పిండితో పాటు మష్రూమ్స్ని కూడా ఒక్కొక్కటి తీసుకొని రుద్దాలండి. సో రుద్దిన తర్వాత వీటిని రెండు లేదా మూడు సార్లు బాగా కడిగేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇలా ప కడిగేసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసి మనం ఒక్కొక్కటి రుద్దుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక చిల్లులు గిన్నె తీసుకొని ఇలా వేసుకోవాలండి. వీటిని వేసుకున్న తర్వాత వీటి మొదలు అనేది మనం కట్ చేసుకొని పెద్ద సైజులో కట్ చేసుకుంటే బాగుంటాయండి. ఇవి మామూలుగా పెద్దవి అయితేనేమో బా పెద్ద సైజులో ఉంటే బాగుంటుందండి చపాతీలోకి అలాగా, లేదంటే మనకి ఇష్టం ఉన్నట్టు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడైన తర్వాత పోపు దినుసులు అలానే సన్నగా తురిమిన ఉల్లిపాయలను వేసి బాగా వేగనివ్వాలండి. ఈ mashroom కర్రీ అనేది మనం మసాలా కొంచెం తక్కువగా వేసుకొని చికెన్ తిన్న ఫీలింగ్ వస్తుందని చెప్పాను కదండి, చాలా బాగుంటుంది. అలానే సన్నగా సన్నగా తురిమిన ఉల్లిపాయలను వేసి బాగా వేగనివ్వాలి. ఇలా వేగేంతసేపులో మనం నాలుగు టమాటాలు తీసుకొని అవి స్లైసెస్గా కట్ చేసుకొని ఒక తురిమిన ఉల్లిపాయలని అలానే ఒక పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇలా వేగినంతసేపులో మనం ఒక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జారుని తీసుకొని రెండు టమోటాలను అలానే ఉల్లిగడ్డ ముక్కల్ని నాలుగు జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మన దగ్గర జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేదంటే పల్లీలను వేసి మిక్సీ పట్టుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆనియన్స్ అనేవి కొంచెం బాగా వేగిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇదంతా కూడా బాగా వేగింది అన్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటాల పేస్ట్ని వేసి అర టేబుల్ స్పూన్ సాల్ట్ అలానే చిటికెడు పసుపు రెండు టేబుల్ స్పూన్ కారం వేసి టమాటా పేస్ట్ అనేది నూనె తెరులుతున్నంతసేపు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఉండనివ్వాలండి. అప్పుడు టమాటా పేస్ట్ అనేది మసాలా పడుతుంది. ఇక్కడ మీకు మామూలుగా మష్రూమ్స్ మనకి పల్లెటూరులో చాలామంది చూసే ఉంటారు కదండి, అవి నాటువి, అవైతే చాలా tasty గా ఉంటాయి. అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళల్లో అలానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా మేము తింటామండి. అలానే ఈ మష్రూమ్స్ అనేవి తింటే కూడా హెల్త్కి చాలా మంచిదంటండి. ఇప్పుడు మనం మామూలుగా మష్రూమ్స్ అన్నీ వేసేసి మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసి బాగా కలదిప్పి పది నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇది బాగా ఉడికింది అన్న తర్వాత కొంచెం సేపు కొత్తిమీర, ఆ టైంలో మనం ఒక టేబుల్ స్పూన్, ఇప్పుడు మనం మళ్ళీ ఒక ధనియాల పొడి పేస్ట్ని ఎలా తయారు చేసుకుందాం చూసేద్దామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే రెండు వెండి కొబ్బరి, ఒక యాలుక్కాయి, ఒక చెక్క వేసి బాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కర్రీ అనేది ఉడికిందో లేదో అని చూసుకుంటూ కలదిప్పుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి వేసి అలానే ఒక కొత్తిమీర వేసి కొంచెం రెండు నిమిషాలు ఉంచితే కర్రీ అనేది దగ్గర పడుతుందండి. ఇక mashroom కర్రీ అనేది దగ్గర పడినప్పుడు ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. mashroom కర్రీ అనేది మనం మన దగ్గర ధనియాల పొడి అనేది వేసుకో వేసుకోండి, లేకపోతే మీకు ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ధనియాల పొడి వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి వేసుకొని చూడండి, కాకపోతే చాలా బాగుంటుంది. నాకైతే ఏ కర్రీ చేసినా ఇంకొంచెం ధనియాల పొడి వేస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అలానే మనకి ముందుగా పల్లీలు అనేవి పేస్ట్ని ముందుగా పట్టుకొని కొంచెం అనేది వేసుకుంటున్నానండి. ఇది mashroom కర్రీలో ఈ గ్రేవీ అనేది వేసుకుంటే మనకి గ్రేవీ ఎక్కువగానే అలానే చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు వేసుకున్నాను. అలానే ఈ కర్రీ అనేది చపాతీలోకి మామూలుగా రైస్లో కూడా బాగుంటుందండి. పలావ్లో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు ఎవరైనా విజిట్ చేస్తుంటే please like, subscribe friends. Thank you. అలానే మీ సపోర్ట్, మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. అలానే మన ఛానల్ని కొత్త వారు విజిట్ చేస్తుంటే please subscribe friends. Thank you. Bye.